Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్.
సమతావాది భగవత్ శ్రీ రామానుజాచార్యులు తిరునక్షత్ర అనగా పుట్టినరోజు సందర్భంగా చేతద శ్రీ వైష్ణవ కృష్ణానది తీర పురోహిత సంఘం వారి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేసి పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం. Janasena party Andhra zone convener Baditha Shankar మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా ఈ మానవాళి జీవనం సాగించాలని ఆనాడే రామానుజాచార్యుల వారు అందరికీ ఉపదేశించారని, అన్ని కులాల వారు అన్ని వర్ణాల వారు కలిసి భోజనం చేయడం అనేది రామానుజాచార్యుల వారి ఆదేశంతోనే ప్రారంభమైందని, శ్రీమద్ రామానుజాచార్యుల వారి పార్థివ దేహం ఈనాటికి శ్రీరంగ ఆలయంలో భద్రపరచబడిందని, కావున హిందువులందరూ ఆయన దర్శనం చేసుకుని సమత స్ఫూర్తిని చాటాలని అన్నారు. సమత కోసం, ప్రజల సమైక్యత కోసం, సనాతన ధర్మ పరిరక్షణ కోసం కారణ జన్ముడైన రామానుజాచార్యులు మనుషులంతా ఒక్కటే అని అన్నారని బాడిత శంకరు తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని చేతద శ్రీ వైష్ణవ సంఘం తరపున కొండపల్లి ప్రసాదు, శటగోపం శ్రీనివాసు, ఇతర సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు సమతామూర్తి శ్రీ రామానుజాచార్య గారి తిరునక్షత్రం సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పెద్దలు శ్రీనివాస్ గారు, ప్రసాద్ గారు వారి తిరునక్షత్రం సందర్భంగా అన్నదాన కార్యక్రమం, అలాగే పూజా కార్యక్రమం పెద్దల సమక్షంలో నిర్వహిస్తున్నాం. మరి ఈ దేశంలో మానవతావాది ఎవరైనా ఉన్నారంటే మానవతావాది గురించి ఈ ప్రపంచంలో చాటి చెప్పిన ఏకైక వ్యక్తి శ్రీ రామానుజ గారు. వారు చేసిన ఎన్నో ఎన్నో అద్భుతమైన విషయాల్లో వారు ఈ ప్రపంచానికి చాటి చెప్పారు. మరి ఈ దేశంలో అంటరానితనం, అలాగే సహపంక్తి భోజనం, ఇటువంటి అన్నీ కూడా వారు ప్రజల్లోకి తీసుకెళ్ళి అశేష సేవలు చేశారు ఈ దేశానికి. మరి వారు పదవ శతాబ్దంలో జన్మించి పద్దెనిమిది ఏటనే పదహారు ఏటనే పెళ్లి చేసుకొని మరి ఇంటి నుంచి కూడా వారు బయటకు వచ్చేశారు. ఈ దేశం చుట్టూ తిరుగుతూ ప్రపంచానికి చాటి చెప్తూ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఏ దేవుడో తెలియక అప్పుడున్న యాదవ రాజులు ఆ దేవాలయాల్ని రకరకాలుగా పూజిస్తుంటే రామాంజనేయ గారు అక్కడికి వెళ్ళి ఆ స్వయంభూని పరిశీలించి ఈయన నారాయణుడు అని, వెంకటేశ్వర స్వామి అని ఆ గదిలో, ఆ మూల విరాట్ గదిలో శంకుచక్రం, శూలం ఇట్లాంటివన్నీ కూడా ఆయుధాలు వేసి తలుపు వేస్తే పొద్దున్న కల్లా శంకుచక్రం ఆయన స్వయంభూగా ఆయన చేతుల మీద ఉన్నాయి. అప్పుడు ఈ దేశంలో నారాయణుడే అని చాటి చెప్పి ఇప్పటికీ వారు చెప్పిన పూజలే, వారు చెప్పిన ప్రకారమే అన్ని పూజా కార్యక్రమాలు అన్నీ సాగుతున్నాయి. మరి వారు వారిని స్మరించుకోవడం ఈ నగరంలో పుణ్యంగా భావిస్తూ మనం అందరం కూడా ఆయన్ని ప్రతి సంవత్సరం కూడా శ్రీరంగంలో అయితే ఎలాగ ఆయన్ని రెండు సార్లు ఉత్సవాలకి చేస్తారో ఆయన పాతృదేహానికి, ఇక్కడ కూడా మీరు కూడా ఈ నగరంలో వారి పేరు మీద సేవలు చేసి వీరు చెప్పింది సనాతన ధర్మం కోసం మనమందరం పాటుపడాలని కూడా వారు చెప్పారు. పెద్ద మానవతావాది శ్రీ రామానుజ గారు వారి సేవలో మమ్మల్ని పిలిచి మా చేతుల మీద చేయించినందుకు ధన్యవాదాలు.
ఈ దేశంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా పర్యటన చేసి సనాతన ధర్మాన్ని సమానతా ధర్మంగా మార్చిన ఏకైక మతాచార్యులు శ్రీ రామానుజాచార్యులు గారు. గురువు పెట్టిన షరతును కూడా ధిక్కరించి తనకి ఏమైనా పర్వాలేదు, ప్రజలందరూ కూడా ఐకమత్యాన్ని పెంపొందించుకుని ఒకటిగా ఉండాలి అనే ఒక మహోన్నతమైన ఆశయంతో ఓం నమో నారాయణాయ అన్న అష్టాక్షరీ మంత్రాన్ని ప్రతి సామాన్యుడికి అందేలాగా చేసిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి శ్రీ రామానుజాచార్యులు. అటువంటి రామానుజాచార్యుల కార్యక్రమాన్ని మన మిత్రుడు బాడిద శంకర్ గారు, అలాగే కొంతమంది పెద్దలు వీరందరూ కలిసి ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేయటం అనేది చాలా సంతోషించగలిగిన విషయం. అలాగే ఈ కార్యక్రమాన్ని శ్రీ చాత్తాద శ్రీ వైష్ణవ కృష్ణా తీర ప్రాంత పురోహితుల సంఘం వారు వారు వారి భుజస్కంధాల మీద వేసుకుని ఈ అన్నదానాన్ని జరిపించడం అనేది కూడా చాలా మంచి విషయం. ఈ సందర్భంగా మరొకసారి మన మిత్రుడు బాడిద శంకర్ గారు ఆయన ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా ఆయన వంతు కృషిని ఎంత అద్భుతంగా చేస్తున్నారంటే, ఆయన సాహిత్య కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు కాకుండా దీంట్లో కూడా ఆయన చాలా ముందుకు వెళ్ళి పది మందికి మరింత సహాయపడాలని చెప్పి ఆయన మిత్రులందరూ కూడా వారికి మరింత అండగా ఉండాలని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శెట్టి వెంకటేశ్వరరావు, జనసేన నాయకుడిని. ఈరోజు విజయవాడ మహానగరంలో రామానుజాచార్యుల వారి జయంతి సందర్భంగా ఇక్కడ ఉన్న వైష్ణవ సాంప్రదాయ పురోహితుల సంఘం తరపున వాళ్ళు ఇక్కడికి వచ్చిన యాత్రికులకు కానీ వాళ్ళకి కానీ ఇవాళ ఉచిత అన్నదాన ప్రసాదం తయారు చేసి తయారు చేస్తున్నారు. ఈ మహానగరంలో చాలామంది జనాలు సాతాను మతంతోనే వాళ్ళ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తారు. కానీ వాళ్ళకి ఎటువంటి ఒక వాళ్ళు ఉండటానికి కానీ వాళ్ళు పూజలు చేసుకుంటానికి కానీ ఈ పవిత్ర కృష్ణానది తీరాన్న ఏమాత్రం వాళ్ళకి విలువ లేకుండా ఈ గవర్నమెంటు గత గవర్నమెంట్ చేసింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో వాళ్ళు కూటమి ప్రభుత్వం వచ్చింది, అలాగే మోడీ గారు కూడా వస్తున్నారు. ఈరోజు ఈ శుభ సందర్భంగా వాళ్ళు ఇవాళ రామానుజాచార్యులు వారి జయంతి జరుపుకుంటున్నారు. వారికి ఈ ప్రాంతంలో ఒక చిన్న షెడ్డు లాంటిది, అలాగే రామాంజనేయ వారికి ఒక చక్కటి గుడిలాగా ఏర్పాటు చేస్తే వాళ్ళు ఇక్కడ ఉంటారు. సాతాను మతం యొక్క పురోహితులు కావాలి అనుకుంటే వాళ్ళకు ఒక షెల్టరు వాళ్ళు ఉండటానికి ఉంటుంది. ఎందుకంటే చాలామంది విజయవాడలో సగం పైగా అరవై పర్సెంట్ జనాభా వాళ్ళ యొక్క తదుపరి కార్యక్రమాలన్నీ చేసేది ఈ సాతాను మతం వాళ్ళే. కానీ వాళ్ళకి మనం ఎంతవరకు గౌరవిస్తున్నామో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి వారి కోరికలన్నీ నెరవేర్చాలని, వాళ్ళ కోరికలకి మా జనసేన పార్టీ ముందుండి వాళ్ళకి ఈ గుడి కంపల్సరీగా అయ్యేటట్టుగా బాడి శంకర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని పునర్ నిర్మించుకుంటానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి జనసేన తరఫున మా సాయి శక్తుల ప్రయత్నం చేస్తాము. అలాగే వీళ్ళకు కూడా గవర్నమెంట్ నుంచి ప్రత్యేకమైన సదుపాయాలు కావాలని మేము జనసేన పార్టీ తరఫున కోరుతున్నాం.